అందరికీ నమస్కారం. చీరాల బూరా మస్తానరావు అండ్ శివరాజ్ కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు, అలానే ఇక్కడ పరీక్షల నిమిత్తం వచ్చేవారందరూ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండున్నర గంటలు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు సుమారుగా రెండు నెలలు దాటిపోయింది. ఈరోజు ముఖ్య కారణం ఏంటంటే ఈ హాస్పిటల్లో ఉన్నటువంటి స్టాఫ్ నర్సులు వాళ్ళకి జీతాలు సరిగా పడకపోయినా కూడా ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తున్నారు. మాకు ఎంతో ఆనందంగా ఉంది. అసలు ఆ మాట ఏం చెప్తేనే హాస్పిటల్ ఎవరు సహకరించరు వాస్తవంగా కూడా. అట్లాంటిది హాస్పిటల్ స్టాఫ్ అంతా కూడా ఈ పదిహేను రోజుల్ని సుమారుగా వాళ్ళు రోజు వాళ్ళు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. అందువల్ల మీరు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మీ ఊళ్ళో కూడా చెప్పండి. ఇక్కడ మంచి కార్యక్రమం జరుగుతుంది, అందరూ స్పందించమని చెప్పండి. అలానే ఇవాళ స్టాఫ్ నర్సు స్టాఫ్ నర్సులు అయినటువంటి జయప్రద గారు, అలేఖ్య గారు, సుజాత గారు, తర్వాత ప్రమీల రాణి గారు, వీళ్ళ నలుగురు కూడా ఈరోజు ఈ అన్నదానానికి సహకరించారు. మీరందరూ కూడా చప్పట్ల ద్వారా వారికి శుభాకాంక్షలు తెలియజేసి కోరుతున్నాం. అన్నదాత, అన్నదాత, అన్నదాత.
మొదలు పెట్టారు.